నమః సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితినాశహేతువే త్రయీమయాయ త్రిగుణాత్మకారిణే విరంచి నారాయణ శంకరాత్మనే. నమః సవిత్రే, సవిత్రే అంటే మాతృవాత్సల్యంతో, జగదేక చక్షుషే జగత్తంతటికీ కూడా ఒక నేత్రం వలె వ్యవహరిస్తూ అందరికీ వెలుగును చూపుతూ, జగత్ప్రసూతి స్థితినాశహేతువే, ప్రసూతి అంటే సృష్టి, స్థితి, నాశహేతువే నాశనానికి కూడా కారణమవుతూ సృష్టి స్థితి లయ కారకుడుగా నిలుస్తూ, సృష్టి ఇప్పుడు కిరణజన్య సంయోగక్రియ జరిగితేనే కదా ఆహారం లభించేది, మొక్కల నుంచి మనకు ఆహారం లభించేటువంటిది. మరి అలాగే మనలో చైతన్యం కలగాలన్నా శక్తి నిండాలన్నా మరి సూర్యరశ్మి సోకి తీరవలసినదే. మరి ఎర్గోకాల్సిఫెరాల్ డి విటమిన్ అనేటువంటిది సూర్యనారాయణమూర్తి ద్వారా మనకి లభిస్తోంది. మరి అలాగే లయకారకుడు కూడా సూర్యనారాయణమూర్తి. ఏదైనా పాడైపోయినటువంటి వస్తువు ప్రకృతిలో లయం అవ్వాలి అంటే సూర్యరశ్మి సోకి తీరాలి. మరి ఈ సృష్టి స్థితి లయకారకుడు, అదేవిధంగా త్రయీమయాయ త్రిగుణాత్మకారిణే, త్రయీమయాయ ఋగ్వేద యజుర్వేద సామవేద స్వరూపమైనటువంటి సూర్యనారాయణమూర్తి, త్రిగుణాత్మకారిణే సత్వరజో స్తమో గుణాలు కలిగినటువంటి వాటికి కూడా స్వరూపమైనటువంటి సూర్యనారాయణమూర్తి, విరంచి నారాయణ శంకరాత్మనే, విరంచి బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల యొక్క స్వరూపమైనటువంటి ఆ సూర్యనారాయణమూర్తిని నేను మనసారా కొలుస్తున్నాను. అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు.